హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. నేను Kinemasterలో చాలా ఆప్షన్స్ యూజ్ చేస్తున్నాను, అన్నీ తెలుస్తుంది. కానీ ఇక్కడ Corner pin అనే ఆప్షన్ గురించి నాకు తెలియట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అదొకటే కదండి, చాలామంది కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి. కాకపోతే నేను ఈ వీడియోలో Corner pin గురించి ఇప్పుడైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ముందుగా Kinemaster యాప్ను ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సో నాకు నచ్చిన బ్యాక్గ్రౌండ్ ఒకటి నేను తీసుకుంటున్నాను. మీరు కూడా మీకు నచ్చిన బ్యాక్గ్రౌండే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ లేయర్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ 5 ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సో టెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నా ఛానల్ నేమ్ అయితే ఇస్తున్నాను, Priya tech and informative channel. మీరు కూడా ఏదో ఒక నేమ్ అయితే ఇచ్చుకోండి. ఇచ్చిన తర్వాత ఓకే చేయండి. సో ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత మనం ఇచ్చిన ఈ టెక్స్ట్ని మనకు కావాల్సిన ప్లేస్లో అడ్జస్ట్ చేసుకొని టెక్స్ట్ ఫాంట్ అయితే మార్చుకోండి. నేనైతే ఇక్కడ నాకు నచ్చిన టెక్స్ట్ ఫాంట్ని అయితే మార్చుకున్నాను. ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే కలర్ ఇచ్చుకోవాలి. జనరల్గా మనం ఒక టెక్స్ట్ ఇచ్చామంటే ఫాంట్ స్టైల్ మార్చుకోవాలి, దానికి కలర్ ఇవ్వాలి. సో కలర్ ఇచ్చాను. తర్వాత అవుట్లైన్ కలర్ ఇస్తున్నాను. సో ఇక్కడ ఫస్ట్ రెడ్ తీసుకున్నాను, తర్వాత లైట్ ఎల్లో తీసుకున్నాను, ఆ తర్వాత షాడో ఇద్దాం. సో ఇక్కడ ఉన్న ఆప్షన్స్ ఏనండి, కొత్తగా ఏమీ లేవు. సో ఆ ఆప్షన్స్ నేను మీకు చెప్తున్నాను. సో ఇక్కడ నాకు షాడో వచ్చి బ్లూ కలర్ తీసుకున్నాను. మీరు కూడా మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి. ఇక్కడ బ్లూ కలర్ ఇచ్చి ఓకే చేసుకోండి. ఓకే చేసిన తర్వాత ఇంకేమైనా టెక్స్ట్ ఆప్షన్స్ ఉన్నాయో లేవో చూసుకోండి. సో ఇక్కడ చూడండి, ఇలా స్క్రోల్ చేస్తే పైన మనకి టెక్స్ట్ ఆప్షన్ ఒకటి ఉందండి, అవుట్లైన్ పైన టెక్స్ట్ ఆప్షన్. సో అండర్లైన్ కావాలంటే యూ కింద అండర్లైన్ గీసి ఉంది కదా, సో ఆ సింబల్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మనం ఇచ్చిన టెక్స్ట్కి అండర్లైన్ అయితే వస్తుంది. ఒకవేళ వద్దు అనుకుంటే మరలా దాని మీద క్లిక్ చేసుకుంటే అండర్లైన్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు కలర్ ఇచ్చాం, అవుట్లైన్ ఇచ్చాం, షాడో ఇచ్చాం. నెక్స్ట్ గ్లో ఇద్దాం. సో టెక్స్ట్కి కొంచెం గ్లో ఇస్తే చాలా గ్లోగా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో దాని గురించి ఇక్కడ కిందకు స్క్రోల్ చేస్తే గ్లో అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకొని నేను దీనికైతే ఎల్లో కలర్ అయితే ఇస్తున్నాను. సో మీరు కూడా మీకు నచ్చిన కలర్ అయితే ఇవ్వండి. ఇప్పుడు నేనేం చేశాను, ఈ వీడియోలో ఒక టెక్స్ట్ తీసుకున్నాను, దానికి 4 రకాలుగా కలర్ అయితే అప్లై చేశాను. సో ఈ విధంగా మీరు కూడా చేసిన తర్వాత ఇప్పుడు ఇలా కింద స్క్రోల్ చేస్తే Corner pin. So ఇప్పుడు నేనైతే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ వీడియోలో. దీని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ 4 ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సో కార్నర్ అంటే మనం ఇచ్చిన టెక్స్ట్కి కార్నర్ అంటే మూల, అది ఎక్కడుందో అది డిస్ప్లే అవుతుంది. సో మనం ఏ కార్నర్కి ఎడిట్ చేయాలనుకుంటున్నామో అక్కడ డ్రాగ్ చేసుకోండి. సో ఈ విధంగా డ్రాగ్ చేస్తే మనకి మన టెక్స్ట్ అనేది ఈ విధంగా అయితే మూవ్ అవుతుంది. అంటే టెక్స్ట్ స్టైల్స్ మార్చుకోవాలి అంటే ఈ Corner pin అనేది యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ విధంగా టెక్స్ట్ అనేది బ్యూటిఫుల్గా అయితే ఎడిట్ చేసుకోవచ్చు.
సో ఈ విధంగా చేసుకోవచ్చు. కిందకు స్క్రోల్ చేస్తే positions, so corner position change చేసుకోవడానికి ఇదైతే యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, X position and Y position. So వీటి మీద క్లిక్ చేసుకుంటే మనకి ఆ టెక్స్ట్ అనేది ఎక్కడ అడ్జస్ట్ చేసుకోవాలో ఆ విధంగా అయితే అడ్జస్ట్ అయిపోతుంది. ఈ ఆప్షన్ ఉపయోగించి టెక్స్ట్నే కాదండి, ఇమేజెస్ కూడా తీసుకొని వాటి కార్నర్ని ఈ విధంగానే అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మనం మన వీడియోని చాలా బ్యూటిఫుల్గా ప్రజెంట్ చేయాలనుకున్నప్పుడు టెక్స్ట్ కానీ ఇమేజ్ కానీ ఈ ఆప్షన్తో చాలా అందంగా అయితే తయారు చేసుకోవచ్చు అండి. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం అండి, Kinemaster యాప్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను దాని గురించి లైవ్ స్ట్రీమ్ చేద్దాం అని అనుకుంటున్నాను. ఎంతమందికి లైవ్ స్ట్రీమింగ్ కావాలి? సో ఈ లైవ్ స్ట్రీమ్లో ఏముంటుందంటే నేను Kinemasterలో వీడియో ఎడిటింగ్ అనేది లైవ్లో చూపిస్తాను. సో మీ డౌట్స్ అన్నీ కూడా అక్కడ క్లారిఫై చేసుకోవచ్చు. ఎంతమందికి లైవ్ స్ట్రీమ్ కావాలో కామెంట్ రూపంలో తెలియచేయండి.